సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సర్కార్పై విరమణ భారం, వచ్చే మూడేళ్లలో పెద్ద సంఖ్యలో రిటైర్ కానున్న ప్రభుత్వ ఉద్యోగం. సో ఈ విధంగా చూసుకుంటే ముఖ్యంగా చూసుకుంటే ప్రభుత్వం వారికి తక్షణ బెనిఫిట్స్ చెల్లింపుల కోసం ఏటా 3,500 కోట్లు అవసరం అవుతాయి. ఈ భారం భరించలేమనే గతంలో రిటైర్మెంట్ వయసు 3 ఏళ్ళు అయితే పెంచేశారు. దీనితో పదవి విరమణకు 3 ఏళ్ళు గ్యాప్ అయితే వచ్చింది. ఈ ఏడాది నుంచి మళ్ళీ మొదలైతే అవుతున్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో మెడికల్ బిల్లులు, సరెండర్ లీవులకు చెల్లింపులు కూడా కష్టమే. ఇప్పటికే 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఎంపీ ఇక్కడ ఎన్నికలయ్యేసరికి 5వ డిఏ కూడా వచ్చేస్తుంది అనమాట. నిధులు సర్దుబాటు ఎలాగన్నా దానిపై ఆర్థిక శాఖ తర్జన భర్జన పడుతుంది. ఈ ఏడాది డిసెంబర్ వరకు కూడా రిటైర్ కానున్న దాదాపు 8,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు, వీరందరికీ కూడా బెనిఫిట్స్ అయితే సిద్ధం చేయాలి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఒక్కొక్కరికి 3,000 ప్రతి ఏడాది 3,500 కోట్లు అయితే అవసరం అనమాట. సో డిఏలు కూడా పెండింగ్లో ఉన్నాయి కాబట్టి అవి కూడా క్లియర్ చేయాలి. సో ఇది మనకు ప్రజెంట్ telangana లోనే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను.